హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో పనసతొనలు ఈజీగా టేస్టీగా కరకరలాడుతూ రావాలి అంటే ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా వంట సోడా వేసుకొని ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకొని ఈ నెయ్యి ఉప్పు అంతా కూడా పిండికి పట్టే విధంగా ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని పిండిని అంతటినీ కూడా మనం చపాతీకి ఎలాగైతే పిండి కలుపుకుంటామో ఆ విధంగా కన్సిస్టెన్సీ ఉండేటట్టు కలుపుకోవాలి. అవసరమైతే వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా అలాగని మరీ గట్టిగా కాకుండా పిండి అనేది ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు పిండిని నానబెట్టుకోవాలి. ఈలోగా మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని షుగర్ మొత్తం బాగా కరిగించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ షుగర్ని బాగా కరగనివ్వాలండి. ఈ విధంగా షుగర్ కరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకొని ఈ విధంగా షుగర్ మొత్తం బాగా కరిగిపోయి మనం చేత్తో ఇలా అంటే కొంచెం జిగురుగా ఉండేటట్టు ఉంటే సరిపోతుందండి. అదేనండి, లేత తీగ పాకం వస్తే సరిపోతుంది, ఎక్కువగా పాకం రావనవసరం లేదండి. ఈ విధంగా లేత తీగ పాకం వచ్చిన తర్వాత షుగర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత పిండి అనేది బాగా నానింది కదా, దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఈ విధంగా పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని మనం చపాతీకి అయితే ఏ సైజులో ఉండలుగా చేసుకుంటామో ఆ సైజులో ఈ విధంగా బాల్స్లా చేసుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం బాల్స్లా చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత మనం కొద్దిగా పిండిని ఈ విధంగా వేసుకొని ఈ చపాతీ బాల్ని పిండిలో డిప్ చేసుకొని ఈ విధంగా చపాతీలా చేసుకోవాలి.
మరీ పలచగా చేయకూడదండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఒక చాక్ తీసుకొని ఈ విధంగా ఎడ్జెస్లో ఉంచేసి ఈ విధంగా చాక్తో మనం ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఈ విధంగా రోల్ చేసుకొని చివరి వైపు ఈ విధంగా ఒత్తుకొని తీసుకోవాలి. అలాగే మిగిలిన పిండి అంతా కూడా మనం ఈ విధంగానే చపాతీలా చేసుకొని మనం ఘాట్లు పెట్టుకొని ఈ విధంగా పనస్తోనల్లా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చాక్తో మనం ఘాట్లు పెట్టుకున్నప్పుడు ఎడ్జెస్లో పెట్టుకోకుండా ఎడ్జెస్లో వదిలేయాలండి. వదిలేసి ఈ విధంగా ఒత్తుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా మనం చేసి పెట్టుకున్న పనస్తోనల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసుకొని వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, కాస్త కలర్ చేంజ్ అవుతూ ఉంది కదా. ఈ విధంగా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చేటట్టు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు మనం వీటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన అన్నీ కూడా వేసుకొని ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే మరిగించి పెట్టుకున్న షుగర్ సిరప్ ఉంది కదండి, ఈ పంచదార పాకంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పనస్తోనల్ని వేసుకొని ఈ విధంగా పంచదారలో బాగా మునిగే విధంగా రెండు వైపులా కూడా మనం టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా డిప్ చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి.
అలాగే మిగిలినవన్నీ కూడా ఈ విధంగానే పంచదార పాకంలో వేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా సింపుల్గా చేసి చూడండి, ఎప్పుడు చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. వీటిని కొన్ని చోట్ల సంపెంగ పువ్వులు అని కూడా అంటారు, కొంతమంది పనసతొనలు అని అంటారండి. ఈ విధంగా తక్కువ టైంలో ఈజీగా ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటాయి. చిన్నపిల్లలైనా సరే చాలా ఇష్టంగా తింటారు. కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తాయి.